హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఐదు వందల రూపాయల నోట్ల రద్దుపై RBI కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఐదు వందల రూపాయల నోట్ల రద్దు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి RBI కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక సెప్టెంబరు ముప్పై రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏటీఎంలలో ఐదు వందల నోట్లు అందుబాటులో ఉండవన్న వార్తలతో ప్రజల్లో అనుమానాలు, టెన్షన్లు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పార్లమెంటులో స్పష్టమైన సమాధానమిచ్చింది. ఇక చిన్న విలువ గల నోట్లు మరింత సులభంగా అందించాలనే ఉద్దేశంతో RBI కొత్త మార్గదర్శకాలు జారీ చేసినప్పటికీ ఐదు వందల నోట్లు రద్దు చేయటం లేదా ఏటీఎంలలో వాటి సరఫరా ఆపటం లక్ష్యం కాదని స్పష్టం చేసింది. ఇక ప్రజల దినసరి లావాదేవీల సౌకర్యాన్ని కాపాడుతూ అన్ని విలువల నోట్ల సమతుల్యాలను కొనసాగించే దిశగా RBI చర్యలు తీసుకుంటుంది. ఇక RBI చిన్న నోట్లను అందుబాటులో ఉండేలా అన్ని బ్యాంకులు మరియు వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లకు కొత్త నియమాలు చెప్పింది. వాటి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు దేశంలోనే డెబ్బై ఐదు శాతం ఏటీఎంలలో కనీసం ఒక్కచోటైనా వంద లేదా రెండు వందల నోట్లను ఉండేలా చూడాలన్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ సంఖ్య తొంభై శాతం ఏటీఎంలకు పెంచాలి. దీనితో ప్రజలకు చిన్న నోట్లతో సులభంగా లావాదేవీలు చేయటంలో సహాయమవుతుంది. ఇక ప్రస్తుతం ప్రభుత్వం ఐదు వందల రూపాయల నోట్లు ఏటీఎంల నుంచి తీసివేసే విషయమై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఐదు వందల రూపాయల నోట్ల వాడకం అలాగే కొనసాగుతుందని తెలిపింది. ప్రజలకు చిన్న మొత్తాలు చెల్లించటంలో సౌకర్యం కల్పించేందుకు RBI అన్ని బ్యాంకులు వైట్ లేబుల్ ఏటీఎంలకు వంద రెండు వందల రూపాయల నోట్లు ఎక్కువగా ఇవ్వమని సూచించింది. ఇక చిన్న మొత్తాల నోట్ల లభ్యత పెంచడం ద్వారా ప్రతి ఒక్కరి లావాదేవీలకు సహాయం పడటం ఈ నిర్ణయానికి ప్రధాన కారణం. కొంతమంది పెద్ద నోట్ల వాడకానికి ఇష్టపడకుండా చిన్న నోట్లు ఎక్కువగా ఉండటం వల్ల ప్రజలకు సౌలభ్యం కలుగుతుందని RBI భావిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదున రాజ్యసభ సభ్యులు వై వెంకట సుబ్బారెడ్డి, మిలింద్ డియోరా ఈ విషయంపై ప్రశ్నించారు. వారికి ప్రభుత్వం ఏటీఎంలలో చిన్న నోట్ల లభ్యత మరింతగా పెరగాలని RBI ముందుగా సూచనలు జారీ చేసింది. దీనివల్ల ప్రజలకు లావాదేవీలు సులభంగా చేసుకోవటానికి అవకాశం కలుగుతోందని తెలిపారు. కొన్ని మీడియా రిపోర్టుల్లో ఐదు వందల రూపాయల నోట్లు ఆపేస్తామని చెప్పటం వల్ల ప్రజల్లో అనవసర భయం పుట్టింది. కానీ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, భవిష్యత్తులో ఏటీఎంలలో నోట్ల పరిమాణంపై సాంకేతిక అభివృద్ధులు ఎంతో ప్రభావం చూపబోతున్నాయి. ఈ మార్పులు ప్రజలకు కాగితపు నోట్ల లభ్యతను సులభతరం చేయటంలో సహాయపడతాయి. ఇక డిజిటల్ వాలెట్, యూపీఐ వంటి ఆన్లైన్ చెల్లింపులు పెరిగిపోవటం వలన నగదు వినియోగం తగ్గటం, లావాదేవీలు మరింత సౌకర్యవంతంగా మారటం జరుగుతుంది. ఈ రెండు దశల్లో ఉన్న మార్పులు సమానంగా ప్రజల రోజువారీ చెల్లింపుల అవసరాలను తీర్చడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఇక ప్రభుత్వం RBI ప్రతి నోట్ల సరఫరాను సమతుల్యంగా నిలుపుకునేందుకు కృషి చేస్తుంది. ఇక అందులో ముఖ్యంగా వంద, రెండు వందల రూపాయల నోట్లు ఎక్కువగా అందుబాటులో ఉండేలా చూడటం జరుగుతుంది. దీంతో ప్రజలకు చిన్న మొత్తాల్లో లావాదేవీలు చేయటం సులభమవుతుంది.